పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి ఊహించనటువంటి షాక్ ఇచ్చాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కేంద్రం తీసుకున్నటువంటి సంచలనమైనటువంటి నిర్ణయంతో జగన్మోహన్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. అసలు ఇంతకీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి షాక్ ఏంటి, కేంద్రం తీసుకున్నటువంటి ఆ సంచలన నిర్ణయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ ఏంటి అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి చండాలం గురించి మాట్లాడుకోబోయే ముందుగా ఇతనెంత నీచుడైనా, పరమ దుర్మార్గుడైనా, నికృష్టుడైనా, మాబోటి వాళ్ళని వేధించిన వాడైనా సరే ఇతనిలాగా శాడిస్టులం కాదు కాబట్టి ఇతని కుమార్తె గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన సందర్భంగా ఆ అమ్మాయికి, ఆ ఆడబిడ్డకి శుభాకాంక్షలు తెలియజేస్తూ నువ్వు మరింత ఉన్నతంగా చదవాలి, మీ ఫాదర్ లాగా ఒక డెకాయిట్ లాగా ఫోర్ ట్వంటీలా తప్పుడు పనుల్లో మాత్రం నువ్వు భాగస్వామి అవ్వద్దమ్మా, అవినీతి సొమ్ము నువ్వు దోచుకోవద్దని తనకు తనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక విషయంలోకి పోతే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి చండాలమైనటువంటి వ్యక్తి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు, పోలవరాన్ని గాలికి వదిలేశాడు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కనీసం గొంతెత్తి మాట్లాడినటువంటి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో రో రోడ్లని గుంతలమయం చేసి ప్రజల ప్రాణాలు తీసినటువంటి నీచుడు, ఈ రాష్ట్రానికి గంజాయి హబ్గా, డ్రగ్స్ క్యాపిటల్గా ఈ రాష్ట్రాన్ని తయారు చేసి యువత భవిష్యత్తును నిర్వీర్యం చేసినటువంటి నీచుడు జగన్మోహన్ రెడ్డి అనేది నిర్వివాదమైనటువంటి అంశం, అందరికీ తెలిసినటువంటి అంశం. దాన్ని నేను పదే పదే చెప్పబడలే. అయితే జగన్మోహన్ రెడ్డి నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు ఉంచుతా, తుంచుతా, ప్రత్యేక హోదా తెస్తా అన్నటువంటి ఈ పోటుగాడు కనీసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కనీసం ఏ రోజు కేంద్రాన్ని ప్రశ్నించలేకపోయాడు. కానీ కేంద్రం గత కేవలం ఏడు నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఏడు నెలల్లోనే తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్పిందో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణని అడ్డుకుంటాం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల భావోద్వేగాన్ని మేము కాపాడతామని చెప్పారో దాన్ని ఈరోజు ఆచరణలోకి తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు ఆ విశాఖ ఉక్కు నష్టాల నుంచి దాన్ని తిరిగి మళ్ళీ ఒక ట్రాక్లో పెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం అంత డబ్బు కేవలం ఏడు నెలల కాలంలోనే విశాఖ ఉక్కుకి కేంద్ర ప్రభుత్వం కేటాయించిందంటే అది చంద్రబాబు నాయుడు గారి సమర్థత, కూటమి ప్రభుత్వం నిబద్ధత, ఇవాళ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి పరిస్థితి. జగన్ అనేటువంటి డెకాయిట్ ఇంకా కూటమి ప్రభుత్వం చేతగంతనం, చంద్రబాబు నాయుడు చేతగనం, లోకేష్ చేతగంతనం, pawan kalyan చేతగంతనం, మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారు, మేము ఉద్యమం చేస్తున్నాం, మేము పీకుతున్నాం, మేము పూడుస్తున్నాం అన్నారా. ఐదు సంవత్సరాలు ఇంట్లో పడుకున్నటువంటి దౌర్భాగ్యులు, ఏ రోజు కేంద్రాన్ని ఈ రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడినటువంటి నికృష్టులు, వెనకబడినటువంటి జిల్లాలకు రావాల్సినటువంటి నిధులు కూడా అడగలేనటువంటి దౌర్భాగ్యులు, ఈ రాష్ట్రం కోసం కాకుండా మీ కేసుల కోసం, మీ బాబాయిని మీరేసేసుకున్నటువంటి కేసులు నీ తమ్ముడిని కాపాడుకోవటం కోసం, ఎందుకంటే అతన్ని కాపాడకపోతే అతను జైలుకు పోతే అతని తర్వాత జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి గారు ఇద్దరు కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఇక ఏకంగా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అక్రమ ఆస్తుల కేసులు, దోచుకున్నటువంటి కేసులు, సిబిఐ ఈడీ కేసుల నుంచి తప్పించుకోవడం కోసం కేంద్రానికి ఊడిగం చేయడం తప్ప ఈ రాష్ట్ర హక్కుల కోసము, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్రంలో సంపద సృష్టించడం కోసము, ఈ రాష్ట్ర యువతకి భవిష్యత్తు కల్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నికృష్టుడు ఏమన్నా చేశాడా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఏం చేయలేదు అను అనేటువంటి ఇతని భ్రమ. ఈ చేతగానోడి కంటే ఈ రాష్ట్రం మీద ఒక ప్రేమ లేదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీద ఇతనికి ఆలోచన లేదు. దోచుకోవాలి, దాచుకోవాలి, పారిపోవాలి అవసరమైతే అనేటువంటి నికృష్టం ఆలోచనలు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతికి పదిహేను వేల కోట్లు సహకారం అందిస్తూ ఆల్రెడీ అనౌన్స్ చేశారు. పోలవరానికి అక్కడ పనులు జరిగేదాన్ని బట్టి నిధులు సమకూరుస్తూ పోలవరం త్వరితగతిన పూర్తి చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఇవాళ సహకరిస్తోంది. ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోతోంది. పోలవరం పూర్తవుతుందన్నా, అమరావతి పరుగులు పెడుతోందన్నా, స్టీల్ ప్లాంట్ మళ్ళీ ఆంధ్రుల భావోద్వేగాన్ని కేంద్ర ప్రభుత్వం గౌరవించిందన్నా, వీటన్నిటికీ కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రం అభివృద్ధి పట్ల, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు పట్ల ఆలోచన చేయటం వల్ల మాత్రమే అనేది రాష్ట్ర ప్రజలు ఒక్కసారి గమనించాలి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అరాచకవాది విధ్వంసం చేస్తే ఇవాళ పునర్నిర్మాణం చేయటంలో అత్యంత వేగంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. కొన్ని కొన్ని ఎక్కడైనా పథకాలు ఇవ్వలేకపోతే ఖచ్చితంగా ఈ ఏడాది కాలంలో వాటన్నిటిని కూడా ఈ ఆర్థిక పరిస్థితి జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేయటం వల్ల జరిగింది అనేది రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పులు తీసుకొచ్చి పప్పు బెల్లాలు పంచ పంచడం కాదు, సంపద సృష్టించాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుగులు పెట్టించాలి. రోడ్లు ఈరోజు కేవలం ఆరు నెలల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కానీ రోడ్లన్నీ కూడా ఇవాళ మళ్ళీ మామూలు స్థితికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది అంటే ఇవాళ అభివృద్ధి పట్ల, ప్రజా సంక్షేమం పట్ల అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టారు, నాలుగు వేల పెన్షన్లు ఇస్తా ఉన్నారు, ఉచిత గ్యాస్ ఇస్తా ఉన్నారు. ఈ రకంగా ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి ఇవాళ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. దీనికి అదనంగా కేంద్ర ప్రభుత్వ సహకారం, నరేంద్ర మోడీ గారి సహకారం జగన్మోహన్ రెడ్డికి షాక్ అని చెప్పుకోవచ్చు. స్టీల్ ప్లాంట్ విషయంలో ఇంత వేగంగా కేంద్రం నిర్ణయం తీసుకోవడం అనేది ఒక సంచలన నిర్ణయం అని చెప్పుకోవచ్చు. గతంలో విలీన మండలాలని ఆంధ్రప్రదేశ్లో కల్పించడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంత చిత్తశుద్ధిగా పనిచేసి భవిష్యత్తు గురించి ఆలోచించారో, ఇవాళ ఒక్కొక్కటి కూడా ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అయినటువంటి అమరావతి, పోలవరం, స్టీల్ ప్లాంటు వీటన్నిటి మీద కూడా కేంద్రం సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంది అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వ సమర్థత. పులివెందుల ఎమ్మెల్యే జగన్మోహన్ రెడ్డికి ఊహించనటువంటి షాక్ ఇచ్చాడు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. కేంద్రం తీసుకున్నటువంటి సంచలనమైనటువంటి నిర్ణయంతో జగన్మోహన్ రెడ్డి తల ఎక్కడ పెట్టుకోవాలో తెలియనటువంటి పరిస్థితి ఏర్పడిపోయింది. అసలు ఇంతకీ నరేంద్ర మోడీ గారు ఇచ్చినటువంటి షాక్ ఏంటి, కేంద్రం తీసుకున్నటువంటి ఆ సంచలన నిర్ణయం ఏంటి, జగన్మోహన్ రెడ్డి రియాక్షన్ ఏంటి అనేది ఈ వీడియోలో వివరించబోయే ముందుగా ఇప్పటి వరకు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. ఇక విషయానికి వస్తే జగన్మోహన్ రెడ్డి చండాలం గురించి మాట్లాడుకోబోయే ముందుగా ఇతనెంత నీచుడైనా, పరమ దుర్మార్గుడైనా, నికృష్టుడైనా, మాబోటి వాళ్ళని వేధించిన వాడైనా సరే ఇతనిలాగా శాడిస్టులం కాదు కాబట్టి ఇతని కుమార్తె గ్రాడ్యుయేషన్ కంప్లీట్ అయిన సందర్భంగా ఆ అమ్మాయికి, ఆ ఆడబిడ్డకి శుభాకాంక్షలు తెలియజేస్తూ నువ్వు మరింత ఉన్నతంగా చదవాలి, మీ ఫాదర్ లాగా ఒక డెకాయిట్ లాగా ఫోర్ ట్వంటీలా తప్పుడు పనుల్లో మాత్రం నువ్వు భాగస్వామి అవ్వద్దమ్మా, అవినీతి సొమ్మును దోచుకోవద్దని తనకు తనకు శుభాకాంక్షలు తెలియజేస్తూ ఇక విషయంలోకి పోతే జగన్మోహన్ రెడ్డి అనేటువంటి చండాలమైనటువంటి వ్యక్తి రాష్ట్రానికి రాజధాని లేకుండా చేశాడు, పోలవరాన్ని గాలికి వదిలేశాడు, విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణపై కనీసం గొంతెత్తి మాట్లాడినటువంటి దౌర్భాగ్యుడు జగన్మోహన్ రెడ్డి. ఈ రాష్ట్రంలో రో రోడ్లని గుంతలమయం చేసి ప్రజల ప్రాణాలు తీసినటువంటి నీచుడు, ఈ రాష్ట్రానికి గంజాయి హబ్గా, డ్రగ్స్ క్యాపిటల్గా ఈ రాష్ట్రాన్ని తయారు చేసి యువత భవిష్యత్తును నిర్వీర్యం చేసినటువంటి నీచుడు జగన్మోహన్ రెడ్డి అనేది నిర్వివాదమైనటువంటి అంశం, అందరికీ తెలిసినటువంటి అంశం. దాన్ని నేను పదే పదే చెప్పబడలే. అయితే జగన్మోహన్ రెడ్డి నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, కేంద్రం మెడలు ఉంచుతా, తుంచుతా, ప్రత్యేక హోదా తెస్తా అన్నటువంటి ఈ పోటుగాడు కనీసం విశాఖపట్నం స్టీల్ ప్లాంట్ గురించి కనీసం ఏ రోజు కేంద్రాన్ని ప్రశ్నించలేకపోయాడు. కానీ కేంద్రం గత కేవలం ఏడు నెలల కాలంలోనే తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినటువంటి ఏడు నెలల్లోనే తెలుగుదేశం పార్టీ ఏదైతే చెప్పిందో విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ అడ్డుకుంటాం, విశాఖ ఉక్కు ఆంధ్రుల హక్కు అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రజల భావోద్వేగాన్ని మేము కాపాడతామని చెప్పారో దాన్ని ఈరోజు ఆచరణలోకి తీసుకొస్తూ కేంద్ర ప్రభుత్వం దాదాపు పదకొండు వేల కోట్ల రూపాయలు ఆ విశాఖ ఉక్కు నష్టాల నుంచి దాన్ని తిరిగి మళ్ళీ ఒక ట్రాక్లో పెట్టడం కోసం కేంద్ర ప్రభుత్వం అంత డబ్బు కేవలం ఏడు నెలల కాలంలోనే విశాఖ ఉక్కుకి కేంద్ర ప్రభుత్వం కేటాయించిందంటే అది చంద్రబాబు నాయుడు గారి సమర్థత, కూటమి ప్రభుత్వం నిబద్ధత, ఇవాళ ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకునేటువంటి పరిస్థితి. జగన్ అనేటువంటి డెకాయిట్ ఇంకా కూటమి ప్రభుత్వం చేతగంతనం, చంద్రబాబు నాయుడు చేతగనం, లోకేష్ చేతగంతనం, pawan kalyan చేతగంతనం, మీరు విశాఖ స్టీల్ ప్లాంట్ని అమ్మేస్తున్నారు, ప్రైవేటీకరణ చేస్తున్నారు, మేము ఉద్యమం చేస్తున్నాం, మేము పీకుతున్నాం, మేము పుడుస్తున్నాం అన్నారా. ఐదు సంవత్సరాలు ఇంట్లో పడుకున్నటువంటి దౌర్భాగ్యులు, ఏ రోజు కేంద్రాన్ని ఈ రాష్ట్ర హక్కుల కోసం మాట్లాడినటువంటి నికృష్టులు, వెనకబడినటువంటి జిల్లాలకు రావాల్సినటువంటి నిధులు కూడా అడగలేనటువంటి దౌర్భాగ్యులు, ఈ రాష్ట్రం కోసం కాకుండా మీ కేసుల కోసం, మీ బాబాయిని మీరేసేసుకున్నటువంటి కేసులు నీ తమ్ముడిని కాపాడుకోవడం కోసం, ఎందుకంటే అతన్ని కాపాడకపోతే, అతను జైలుకు పోతే అతని తర్వాత జగన్మోహన్ రెడ్డి, భారతిరెడ్డి గారు ఇద్దరు కూడా జైలుకి వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది కాబట్టి. ఇక ఏకంగా జగన్మోహన్ రెడ్డి మీద ఉన్నటువంటి అక్రమ ఆస్తుల కేసులు, దోచుకున్నటువంటి కేసులు, సిబిఐ ఈడీ కేసుల నుంచి తప్పించుకోవడం కోసం కేంద్రానికి ఊడిగం చేయడం తప్ప ఈ రాష్ట్ర హక్కుల కోసము, ఈ రాష్ట్ర అభివృద్ధి కోసము, ఈ రాష్ట్రంలో సంపద సృష్టించడం కోసము, ఈ రాష్ట్ర యువతకి భవిష్యత్తు కల్పించడం కోసం జగన్మోహన్ రెడ్డి అనేటువంటి నికృష్టుడు ఏమన్నా చేశాడా? ఇప్పుడు కూటమి ప్రభుత్వం కూడా ఏం చేయలేదు అను అనేటువంటి ఇతని భ్రమ. ఈ చేతగానోడి కంటే ఈ రాష్ట్రం మీద ఒక ప్రేమ లేదు, ఈ రాష్ట్ర భవిష్యత్తు మీద ఇతనికి ఆలోచన లేదు, దోచుకోవాలి, దాచుకోవాలి, పారిపోవాలి అవసరమైతే అనేటువంటి నికృష్టం ఆలోచనలు కలిగినటువంటి జగన్మోహన్ రెడ్డి ఇవాళ నరేంద్ర మోడీ గారు, కేంద్ర ప్రభుత్వం ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి అమరావతికి పదిహేను వేల కోట్లు సహకారం అందిస్తూ ఆల్రెడీ అనౌన్స్ చేశారు. పోలవరానికి అక్కడ పనులు జరిగేదాన్ని బట్టి నిధులు సమకూరుస్తూ పోలవరం త్వరితగతిన పూర్తి చేయడం కోసం కేంద్ర ప్రభుత్వం ఇవాళ సహకరిస్తోంది. ఇవాళ విశాఖ స్టీల్ ప్లాంట్ ప్రైవేటీకరణ ఆగిపోతోంది. పోలవరం పూర్తవుతుందన్నా, అమరావతి పరుగులు పెడుతోందన్నా, స్టీల్ ప్లాంట్ మళ్ళీ ఆంధ్రుల భావోద్వేగాన్ని కేంద్ర ప్రభుత్వం గౌరవించిందన్నా, వీటన్నిటికీ కారణం కేవలం చంద్రబాబు నాయుడు గారు, కూటమి ప్రభుత్వం ఈ రాష్ట్రం అభివృద్ధి పట్ల, ఈ రాష్ట్ర ప్రజల యొక్క భవిష్యత్తు పట్ల ఆలోచన చేయటం వల్ల మాత్రమే అనేది రాష్ట్ర ప్రజలు ఒక్కసారి గమనించాలి. జగన్మోహన్ రెడ్డి అనేటువంటి అరాచకవాది విధ్వంసం చేస్తే ఇవాళ పునర్నిర్మాణం చేయటంలో అత్యంత వేగంగా ఈ ప్రభుత్వం చర్యలు తీసుకుంటా ఉంది. కొన్ని కొన్ని ఎక్కడైనా పథకాలు ఇవ్వలేకపోతే ఖచ్చితంగా ఈ ఏడాది కాలంలో వాటన్నిటిని కూడా ఈ ఆర్థిక పరిస్థితి జగన్మోహన్ రెడ్డి విధ్వంసం చేయటం వల్ల జరిగింది అనేది రాష్ట్ర ప్రజలు కూడా ఆలోచించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. అప్పులు తీసుకొచ్చి పప్పు బెల్లాలు పంచడం కాదు, సంపద సృష్టించాలి, ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పరుగులు పెట్టించాలి. రోడ్లు ఈరోజు కేవలం ఆరు నెలల కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి, కానీ రోడ్లన్నీ కూడా ఇవాళ మళ్ళీ మామూలు స్థితికి వచ్చినటువంటి పరిస్థితి ఉంది అంటే ఇవాళ అభివృద్ధి పట్ల, ప్రజా సంక్షేమం పట్ల అన్నా క్యాంటీన్లు మొదలుపెట్టారు, నాలుగు వేల పెన్షన్లు ఇస్తా ఉన్నారు, ఉచిత గ్యాస్ ఇస్తా ఉన్నారు. ఈ రకంగా ఇచ్చినటువంటి హామీలు ఒక్కొక్కటి ఇవాళ కూటమి ప్రభుత్వం నెరవేరుస్తూ ఉంటే జగన్మోహన్ రెడ్డి గుండెల్లో రైళ్లు పరిగెడతా ఉన్నాయి. దీనికి అదనంగా కేంద్ర ప్రభుత్వ సహకారం, నరేంద్ర మోడీ గారి సహకారం జగన్మోహన్ రెడ్డికి షాక్ అని చెప్పుకోవచ్చు. స్టీల్ ప్లాంట్ విషయంలో ఇంత వేగంగా కేంద్రం నిర్ణయం తీసుకోవడం అనేది ఒక సంచలన నిర్ణయం అని చెప్పుకోవచ్చు. గతంలో విలీన మండలాలని ఆంధ్రప్రదేశ్లో కల్పించడం కోసం చంద్రబాబు నాయుడు గారు ఎంత చిత్తశుద్ధిగా పనిచేసి భవిష్యత్తు గురించి ఆలోచించారో, ఇవాళ ఒక్కొక్కటి కూడా ఈ రాష్ట్రానికి భవిష్యత్తు అయినటువంటి అమరావతి, పోలవరం, స్టీల్ ప్లాంటు వీటన్నిటి మీద కూడా కేంద్రం సానుకూలమైనటువంటి నిర్ణయం తీసుకుంది అంటే ఇది రాష్ట్ర ప్రభుత్వ సమర్థత.